నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
రాజధానిలో నిర్మాణ పనులను పరిశీలించిన మంత్రి నారాయణ మార్చి నెలాఖరికి పూర్తి చేస్తామని వెల్లడి. జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించిన ఆర్కే రోజా, టీడీపీ నేతలపై ధ్వజం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై సిఐటియు ఆగ్రహం. ఫిబ్రవరి 12న దేశవ్యాప్త సమ్మెకు పిలుపు. కావలిలో దారుణం, రైల్వే ఉద్యోగి దారుణ హత్య, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
రాజధానిలో నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. రాజధానిలో జరుగుతున్న పనులను ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. పనులను శరవేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
అమరావతి రాజధానిలో మంత్రి పొంగూరు నారాయణ పర్యటించారు. మినిస్టర్స్ బంగ్లాల నిర్మాణ పనులు, జీఏడీ టవర్ డయాగ్రిడ్ ఫ్యాబ్రికేషన్ పనులను ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. పనులను నాణ్యతా ప్రమాణాలతో త్వరితగతిన పూర్తి చేయాలని అధికారుల్ని మంత్రి ఆదేశించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ అమరావతి నిర్మాణ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయన్నారు. అలాగే 350 కిలోమీటర్ల ట్రంక్ రోడ్లు, 1500 కిలోమీటర్ల లేఅవుట్ల రోడ్ల నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పారు. మార్చి నెలాఖరు నాటికి ప్రభుత్వ అధికారుల భవనాల నిర్మాణాలు పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. మొత్తం 4026 ఇళ్ల నిర్మాణాలలో 3500 ఇళ్లు మార్చి నెలాఖరుకు పూర్తవుతాయని పేర్కొన్నారు. ప్రభుత్వ భవనాలతో పాటు ప్రైవేటు సంస్థల నిర్మాణాలు కూడా వేగంగా జరుగుతున్నాయన్నారు. అమరావతిలో స్పోర్ట్స్ సిటీ, ఎయిర్పోర్టు నిర్మాణాల కోసం ఖాతర్, లండన్లో అధ్యయనం చేశామని తెలిపారు. ల్యాండ్ పూలింగ్పై గ్రామాల వారీగా సమస్యలు పరిష్కరిస్తూ ముందుకెళ్తున్నామన్నారు. రైల్వే స్టేషన్కు ఎంత భూమి అవసరమనేది ఇంకా స్పష్టత ఇవ్వలేదని మంత్రి వివరించారు.
మెయిన్ ట్రంక్ రోడ్స్ కానీ, అదేవిధంగా లేఅవుట్స్ రోడ్స్ కానీ, అదేవిధంగా అధికారులకి హౌసెస్లో 2 రకాలు అపార్ట్మెంట్స్ కడుతున్నాం, అదేవిధంగా విల్లాసు, ఇవన్నీ కూడా ఎంతో వేగవంతంగా ఈరోజు జరుగుతున్నాయి. అయితే ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల అనేక సమస్యలుంటే లీగల్ ఇష్యూస్ అన్నింటినీ ఓవర్కమ్ చేసి వాటన్నిటికీ మళ్ళా ఆ టెండర్లన్నీ క్యాన్సిల్ చేసి 14, 19 మళ్ళా టెండర్లు పిలవటం, టెండర్లు పిలిచిన వెంటనే వర్షాలు ఈ సంవత్సరం అధికంగా 4 నెలలు పైగా రావటం, ఆ 4 నెలల వర్క్ ఇక్కడ చాలా తక్కువగా జరిగింది. అయితే వర్షాలు అయిపోగానే ఏదైతే టెండర్లు పిలిచామో ఆ వర్క్స్ అన్నీ ఇటు ట్రంక్ రోడ్స్ 350 కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్ కావచ్చు, 1500 కిలోమీటర్లు లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు. ఇక్కడ రోడ్స్ అంటే ఉత్తర రోడ్డే కాదు, ఉత్తర రోడ్డు అయితే 6 నెలలు అయిపోతుంది. రోడ్డుతోటే రోడ్డు పక్కనే యూజీడీ 100% యూజీడీ చేస్తున్నాం. అంటే ప్రతి ఇంటి బాత్రూమ్ నుంచి కానీ, టాయిలెట్స్ నుంచి కానీ, కిచెన్ నుంచి వచ్చే వాటర్ అంతా భూమి లోపల వెళ్ళిపోయేటట్టుగా, తర్వాత మళ్ళీ రీయూజ్, ఆ వాటర్ని మళ్ళా ట్రీట్ చేసి మళ్ళీ దాన్ని గార్డెన్స్కి వాటి వాడేటట్టుగా రీయూజ్ లైన్స్. అదేవిధంగా ఎలక్ట్రికల్ లైన్స్ అన్నీ కంప్లీట్గా గ్రౌండ్లోనే. అదేవిధంగా టెలిఫోన్ లైన్స్ అవి కూడా గ్రౌండ్లోనే. డ్రింకింగ్ వాటర్ ఎట్లా గ్రౌండ్లోనే ఉంటుంది. ఇట్లా ప్రతి ఒక్కటి అండర్ గ్రౌండ్లో వచ్చే విధంగా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో కట్టాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం మేరకు టెండర్లు పెట్టడం జరిగింది. అవన్నీ జరుగుతున్నాయి. మేజర్గా ఇన్ని రకాల పైప్ లైన్లు వేయటం వల్ల కొంత టైం పడుతుంది. ఏదేమైనా టార్గెట్ ప్రకారం 2027 ఎండ్కి ఏదైతే ఈ ట్రంక్ రోడ్స్ కావచ్చు, లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు, ఇవన్నీ పూర్తి అయ్యేటట్టుగా ప్రణాళిక జరిగే విధంగా ముందుకు పోతున్నాయి. అదేవిధంగా ఏదైతే అధికారుల కోసం 4026 హౌసెస్ అటు అపార్ట్మెంట్లు కావచ్చు, విల్లాస్ కావచ్చు, కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయో ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యేస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, కేవలం ఇంటీరియర్ వర్క్ యాక్చువల్ జరుగుతుంది. అది ఎమ్మెల్సీది కూడా దాదాపు అయిపోవచ్చింది. అదేవిధంగా మినిస్టర్స్ యొక్క విల్లాస్ కావచ్చు, అదేవిధంగా జడ్జెస్ యొక్క బంగ్లాలు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ల యొక్క బంగ్లాలు కావచ్చు, ఇవి కూడా ఎంతో వేగవంతంగా యూజ్ వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ అయిపోయి ఏప్రిల్కి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేటట్టుగా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది.
టీడీపీ నేతలపై మాజీ మంత్రి ఆర్కే రోజా తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ కుటుంబాన్ని ఆమె పరామర్శించి ధైర్యం చెప్పారు.
వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై జరిగిన దాడిని ఆ పార్టీ మహిళా నేత మాజీ మంత్రి ఆర్కే రోజా తీవ్రంగా ఖండించారు. టీడీపీ కార్యకర్తలు కర్రలు, రాడ్లు పట్టుకుని పబ్లిక్గా దర్జాగా తిరుగుతుంటే పోలీసులు చోద్యం చూస్తున్నారని విమర్శించారు. శుక్రవారం ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించి ఆయన ఇంటిని పరిశీలించారామె. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జోగి రమేష్, అంబటి రాంబాబు ఇళ్లపై దాడుల వెనుక లోకేష్, చంద్రబాబు ఉన్నారన్న విషయం నిజం కాదా అని ప్రశ్నించారు. చేసిందంతా చేసి తమ నాయకుడిని తిట్టారు కాబట్టే దాడులు చేశామని సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నారని ధ్వజమెత్తారు. తిట్టిన ప్రతి ఒక్కరి ఇళ్లపై రాళ్లు వేసి పెట్రోల్ పోసి తగలబెట్టాలంటే చంద్రబాబు, బాలకృష్ణలు కూడా ప్రధాని మోడీని తిట్టారని వారి ఇళ్లను ఏం చేయాలని ప్రశ్నించారు.
వీళ్ళంత ధైర్యంగా బయటకు వచ్చి దాడులు చేస్తున్నారు అంటే దీని వెనక ఎవరున్నారు? లోకేష్ ఉన్నది నిజం కాదా? చంద్రబాబు నాయుడు ఉన్నది నిజం కాదా? వీళ్ళు ఉన్నారు కాబట్టే వాళ్ళు బరి తెగించారు. వీళ్ళు ఉన్నారు కాబట్టే పోలీసులు మౌనంగా ఉన్నారనే దానికి ఈరోజు అందరూ కూడా అర్థం చేసుకోగలుగుతున్నారు. ఏకంగా అంబటి గారి ఇంట్లో దూరి వాళ్ళ వైఫ్, కూతుర్లు, అల్లుడు, పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు ఉంటే వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తారు. మళ్ళీ సిగ్గు లేకుండా ప్రెస్ దగ్గరకు వచ్చి మేము దాడి చేశాం, ఇలాగే చేస్తాం, మళ్ళీ మాట్లాడితే ఇంకా కొంతమందిని తీసుకొచ్చి ఇంకా పెద్దగా చేస్తామని ఒక ఎమ్మెల్యేగా ఒక మహిళ మాట్లాడుతుంటే ఆమె మీద, ఆమె మొగుడు మీద ఇంతవరకు కేసు లేదు.
వీడియోల్లో వాళ్ళు పగలగొట్టడం కానీ, వాళ్ళు దాడి చేయటం కానీ, వాళ్ళు మాట్లాడిన విధానానికి ఒక్క కేసు కూడా పెట్టకుండా బాధితుడైన అంబటి గారి మీద కేసు పెట్టడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. అలాగే ఇక్కడ జోగి రమేష్ గారి ఇంటి విషయానికి వస్తే 18 నెలలుగా కుటుంబ సభ్యులు మొత్తం మీద ఈరోజు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. మొదటగా జోగి రమేష్ గారు వాళ్ళ బ్రదర్ మీద కల్తీ మద్యం కేసు అని చెప్పి అక్రమ కేసు బనాయించి జైల్లో పెడతారు. వాళ్ళ కొడుకు రాజీవ్ మీద కేసు పెడతారు, సాక్షాత్తు వాళ్ళ సతీమణి మీద కేసు పెడతారు. ఇవి చాలదన్నట్టు గతంలో ఇంటి మీద దాడి చేశారు. ఈరోజు ఏకంగా పెట్రోల్లో యాసిడ్ కలిపి విసిరివేస్తున్నారు. ప్రొఫెషనల్స్ని పెట్టి ఆ ఇంట్లో వాళ్ళని సమాధి చేయాలన్న ఒక ఆలోచనతోనే ఇది చేశారనేది స్పష్టంగా విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. ఏం మాట్లాడేశారు అంబటి గారు, జోగి రమేష్ గారు అంత ఘోరంగా నేను అడుగుతున్నా. ఏదో వాళ్ళు తిట్టారు కాబట్టి మేము దాడులు చేశామని సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నారు. ఏం తిట్టారో చెప్పండి. అలా తిట్టిన వాళ్ళ ఇళ్ల మీద రాళ్ళు వేయాలి, తగలబెట్టాలి అంటే సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని నీచాతి నీచంగా మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఇంటిని ఏం చేయాలి? మోడీ గారి గురించి, వాళ్ళ భార్య గురించి, వాళ్ళ తల్లి గురించి నీచాతి నీచంగా మాట్లాడాడు చంద్రబాబు నాయుడు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం 236 కోట్ల రూపాయలు విడుదలయ్యాయని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి వివరాలు తెలియజేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పేర్కొన్నారు. రూరల్ నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం 236 కోట్ల రూపాయలు విడుదలయ్యాయని ఆయన చెప్పారు. అతి త్వరలోనే పనులు ప్రారంభిస్తామని, రూరల్ నియోజకవర్గంలో సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం ఏదైతే విలీన గ్రామాల్లో తాగునీటి సమస్య లేకుండా చేసేదానికి 200 కిలోమీటర్లు తాగునీటి పైప్ లైన్లు ఏర్పాట్లు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 41వ డివిజన్ పరమేశ్వర నగర్లో ఒక వాటర్ ట్యాంక్, 30వ డివిజన్లో వైఎస్ఆర్ నగర్లో ఒక వాటర్ ట్యాంక్, 31వ డివిజన్ అంబాపురం అకిచెరువుపాడులో వాటర్ ట్యాంక్ల నిర్మాణం, వీటితో పాటు 200 కిలోమీటర్లు తాగునీటి పైప్ లైన్లు. దీనికోసం 125 కోట్లు అక్షరాల ఖర్చు చేయడం జరుగుతుంది. దీనివల్ల విలీన గ్రామాల్లో, శివారు ప్రాంతాల్లో, సామాన్య, పేద, మధ్యతరగతి కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో తాగునీటి సమస్య భవిష్యత్తులో ఉండదు ఈ పనులు పూర్తయితే. అదేవిధంగా 18, 19, 20, 30, 35, 41 ఈ 6 డివిజన్లో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం 51 కిలోమీటర్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం కోసం మరో 111 కోట్ల రూపాయలు. అంటే అదొక 125, ఇదొక 111, మొత్తం కలిపి 236 కోట్ల రూపాయల నిధులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తాగునీటి కోసం, డ్రైనేజ్ సమస్య పరిష్కారం కోసం ఈ యొక్క నిధులు విడుదలైన టెండర్లు కూడా పూర్తయిన అతి త్వరలో పనులు ప్రారంభిస్తారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 12న దేశవ్యాప్తంగా సమ్మె చేపడుతున్నామని సిఐటియు నేతలు తెలిపారు. సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ నగరంలో ప్రచార జాతా కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కోడ్లు కార్మికుల పాలిట ఉరితాళ్లని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు అన్నారు. ఫిబ్రవరి 12వ తేదీ దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ నెల్లూరు నగరంలో సిఐటియు నగర కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం ప్రచార జాతా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ పెద్దలకు కొమ్ము కాస్తూ పేదలను ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. కాకులను కొట్టి గద్దలకు వేసినట్లుగా కార్పొరేటర్లకు కొమ్ము కాస్తూ కార్మికులను బలిపశువులను చేస్తున్నారన్నారు. ఈ కోడ్లు అమలైతే కార్మికులకు ఎటువంటి హక్కులు లేకుండా పోతాయని ఆయనన్నారు. అన్ని ప్రజా సంఘాలు ఏకమై గలమెత్తాలని ఆయన కోరారు. అనంతరం సిఐటియు నగర కార్యదర్శి నాగేశ్వరరావు మాట్లాడుతూ సిఐటియు ప్రచార జాతా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరుగుతుందని తెలిపారు. ఈ ప్రచార జాతా నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ వద్ద ప్రారంభమై నగరమంతా తిరుగుతూ కార్మికులను చైతన్యపరచడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం మొత్తం మీద 12వ తేదీ సమ్మెను జయప్రదం చేయాలని ఒక ప్రచార జాతా నిర్వహిస్తూ ఉంది. ఈ యొక్క 12వ తారీఖున యొక్క సమ్మె యొక్క ప్రధానటువంటి ఉద్దేశం, ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ పెద్దల యొక్క కొమ్ము కాస్తూ పేదల్ని రకరకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు. దీని ఒక రకంగా చెప్పుకోవాలంటే కాకులను కొట్టి గద్దలకు వేసినట్టుగా కార్పొరేట్ల యొక్క లాభాపేక్ష కోసం కార్మికులందరినీ బలిపశువం చేస్తూ ఉన్నారు. అందుకని ఒక 4 లేబర్ కోడ్లు, 29 చట్టాలు, స్వాతంత్రంగా ముందు నుంచి ఉన్నటువంటి చట్టాలన్నింటినీ రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోళ్లను తీసుకొచ్చేసి నవంబర్ 21 తారీఖు నుంచి దాన్ని అమల్లోకి తీసుకొచ్చాడు. వీటిని 4 లేబర్ కోళ్ళు అనే దానికంటే 4 ఉరితాళ్ళు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఎందుకంటే కార్మికుల మెడకి ఉరితాళ్ళు తగిలించినట్టే దీన్ని మనం భావించాలి. కాబట్టి ఇది సరైంది కాదు. అందుకోసమే కార్మికులందరూ ఏకమయ్యారు, అన్ని సంఘాలు ఏకమైనాయి, అనేక రైతు వ్యవసాయ కార్మిక సంఘాలన్నీ ఏకమయ్యి 12వ తారీఖున దేశవ్యాప్తంగా సంపూర్ణంగా మనం ఒక బంధు వాతావరణం చేసేటట్టుగా ఈ కార్యక్రమాలు చేయాలి. ప్రతి కార్మికుడు సమ్మె చేస్తూ పనిలో నుంచి బయటకు వచ్చి ఇంట్లో కూర్చుంటే కదా అందరు వీధుల్లోకి రావాలి, ఈ ప్రభుత్వానికి మన నిరసన తెలియజేయాలని చెప్పేసి ఈ ఉద్దేశంతో ఈ యొక్క సమ్మెని జయప్రదం చేయాలని ఈరోజు ఇక నగర కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు.
ముత్తుకూరులో రైతులకు మీ భూమి మీ హక్కు పట్టాదారు పాస్ పుస్తకాలను ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పంపిణీ చేశారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులకు తీరని అన్యాయం చేసిందని ఆరోపించారు.
జగన్మోహన్ రెడ్డి హయాంలో 23 రీసర్వేలో జరిగిన పాపాలను సవరించేందుకు తల ప్రాణం తోకకొస్తుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని మీ భూమి మీ హక్కు పట్టదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. టీడీపీ మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్, కృష్ణాపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, మునుకూరు రవికుమార్ రెడ్డి తదితరులతో కలిసి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రభుత్వం నూతనంగా ముద్రించిన పట్టాదారు పాసు పుస్తకాలను తహసీల్దార్ స్వప్నతో కలిసి ఎమ్మెల్యే రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో గ్రామాలకు 100 ఎకరాలను స్వభావం మార్చి ఎటువంటి లావాదేవీలు జరగకుండా అన్యాయం చేశారని చెప్పారు. ఎటువంటి అవకతవకలకు చోటు లేకుండా రాజముద్రతో పాసు పుస్తకాలు ఇస్తున్నామని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగు యువత మండల అధ్యక్షుడు రాగాల శివకృష్ణ, మత్స్యకార విభాగం నాయకులు అక్కయ్య గారి ఏడుకొండలు, నాయకులు శంకర శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కొత్తవి ప్రింట్ చేసి QR కోడ్తో రాజముద్రేసి రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు వాళ్ళ ఫోటోలు తీసేసి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఫోటో పిచ్చి ఆయనకి, ఆయన ఫోటో వేసి మా ఆస్తుల మీద పట్టదారు పాస్బుక్స్ ఇస్తున్నాడు. అవి కూడా 2023లో రీసర్వే పేరుతో ఘోరాలు నేరాలు జరిగిపోయినాయి. వాటి రెక్టిఫికేషన్ పెద్ద సమస్య అయిపోయింది. ఇప్పుడు ముత్తుకూరులో ఉన్నాము. మామిడిపూడిలో 186 ఎకరాలు వాగుపురం బూకని పడిపోయింది. పట్టాలు, వాళ్ళ అమ్మకాలు, కొనుక్కోటాలు, పట్టదారు పాస్బుక్లు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. 2023 సర్వే రీసర్వేలో వాగుపురం బోకని పడిపోయింది. ఇప్పుడు తహసీల్దార్లకి అది క్లియర్ చేయడం పెద్ద తలకాయ నొప్పి. ఆ వాగుపురం బోకని పడింది కాబట్టి ఇంకా అమ్మకాలు కొనుగోళ్ళు అయిపోయినాయి, పాస్బుక్ కూడా లేదు. అందుకని అవన్నీ తెచ్చి పెట్టారు నెత్తిన శని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టారు. ఇప్పటికీ తంటాలు పడుతూ ఉన్నాం రెక్టిఫై చేసేదాన్ని. అటువంటి పాపాలు 23 రీసర్వేలో జరిగిపోయినాయి, జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగినాయి. వాటన్నిటినీ రెక్టిఫై చేయటం తల ప్రాణం తోక్కొస్తుంది రెవెన్యూ డిపార్ట్మెంట్కి. మేము ఆఫీస్లో నేను కూర్చొని అర్జీలు తీసుకుంటే టోటల్ అర్జీలు అవే, మెజారిటీ రెవెన్యూ ఇష్యూస్, వాటన్నిటిని పరిష్కారం చేస్తున్నాం.
కొడవలూరులోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్లో డ్రగ్స్ పై అవగాహన సదస్సు జరిగింది. ASP CH Soujanya, DSP Ghattamaneni Srinivasulu పాల్గొని డ్రగ్స్ తో జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. బాగా చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు.
అక్రమంగా డ్రగ్స్ సప్లై చేసేవారికి విద్యార్థులే టార్గెట్ అని, స్టూడెంట్స్ మాదక ద్రవ్యాల వినియోగానికి దూరంగా ఉండాలని అడిషనల్ ఎస్పీ సౌజన్య సూచించారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో పోలీసు సిబ్బంది ఆధ్వర్యంలో డ్రగ్స్ వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుతం గంజాయి ట్రెండింగ్లో ఉందని, వివిధ రూపాలలో దీనిని అక్రమంగా తరలిస్తున్నారని, వీటిపై విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలన్నారు. సరదాకు ఒకసారి దీనికి అలవాటు పడితే బానిసలు అవుతారని, కుటుంబాలు చిన్నాభిన్నమవుతాయని సూచించారు. గంజాయి రహిత సమాజానికి యువత సహకరించాలని, యువత కుటుంబంతో పాటు ప్రజలకు వీటిపై అవగాహన కల్పించాలన్నారు. గంజాయి విక్రయించినా, సేవించినా వెంటనే సంబంధిత పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో rural DSP Ghattamaneni Srinivasarao, Kodavalur CI Surendrababu, మహిళా police CI Subbarao, Kodavalur SI Kotireddy, Vidavaluru SI Naresh, police సిబ్బంది, కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఆర్టిఫిషియల్ డ్రగ్స్ ఉంటాయి. ఇవి న్యాచురల్ డ్రగ్స్ నేను చెప్పింది కొన్ని ఉంటే, ఆర్టిఫిషియల్ డ్రగ్స్ అంటే ఫార్మా స్టూడెంట్స్ ఉంటే మాకు అర్థమయ్యేది. ఈ ఇథైల్ మిథైల్ బేస్డ్ ఎండిఎస్ఎం కానీ ఎల్ఎస్ఎం కానీ అన్ని ఏంటంటే ఒక టైప్ ఆఫ్ హాలోసినేషన్స్ క్రియేట్ చేస్తాయి. ఒక్కసారి మీరు నాలుక మీద పెట్టుకోగానే అది మనకు తెలీదు, అది ఈవెన్ వేరే డ్రింక్స్ లో కూడా కలుపుతారు. అది ఒక్కసారి తీసుకోగానే మనం ఒక డిఫరెంట్ మైండ్లోకి వెళ్ళిపోతాం. ఫిజికల్ మాలీ డ్రగ్ అని కూడా అంటారు. ఏంటంటే మనం ఫిజికల్గా మనం ఏం చేయాలనుకున్నా అది చెయ్యం, అవతల వాళ్ళు కంట్రోల్ చేసింది చేస్తాం. సో ఈ artificial drugs are more dangerous. అవి జస్ట్ నాలుక మీద ఒకసారి పెట్టుకోగానే you turn out what you're doing అని కూడా మాకు తెలియదు. సో ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి ఫుల్ ఏంటంటే ఫుల్ ఎనర్జీ వచ్చినట్టు, ఆ టైంకి చాలా హ్యాపీగా ఉన్నట్టు ఫీల్ అవుతారు. కానీ ఆల్మోస్ట్ అది హాలోసినేషన్, మెంటల్ ఇల్నెస్ లాగా తయారవుతుంది అనమాట. సో దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? మీ ఫైనాన్షియల్ మీద పడుతుంది, మీ పేరెంట్స్ మీద పడుతుంది, మీ సొసైటీ మీద కూడా పడుతుంది. ఎవరైనా డ్రగ్స్ తాగిన దగ్గర తీసుకుంటారా? తీసుకుంటారా? తాగుబోతులే దగ్గర తీసుకోరు, డ్రగ్స్ తాగిన వాళ్ళు తీసుకుంటారా? కానీ ఇది సేల్ అవ్వాలన్నా అన్ని చేయాలన్నా కూడా స్టూడెంట్సే వాళ్ళకి టార్గెట్. మీకు తెలుసుకోవాలని క్యూరియాసిటీ ఉంటుంది, వాళ్ళు అమ్ముకోవాలని ఉంటుంది. So students are being more targeted. So we always say you అంటే నెగిటివ్ థాట్లో కాకుండా మీరు మీ భవిష్యత్తు కోసం ఆలోచించుకుని ఇలాంటి డ్రగ్స్ పియర్ గ్రూప్ కానీ ఫ్రెండ్స్ కానీ ఏదైనా పార్టీస్లో కానీ ఏం పర్లేదు రా, మనం ఎదిగాం కదా, సిగరెట్ స్మోక్ చేయండి అన్నట్టు సిగరెట్లో కానీ, ఇప్పుడు డ్రగ్స్ ఆయిల్లో కూడా అమ్ముతున్నారు, చాక్లెట్స్లో కూడా అమ్ముతున్నారు, స్టూడెంట్స్ చిన్నపిల్లలు కూడా అమ్ముతున్నారు. సో ఏంటి, ఒక్కసారి ఎడిక్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటామని ఉద్దేశంతో వాళ్ళు అమ్ముతున్నారు.
సుమారు ఒక 150 మంది, 160 మంది పిల్లలు, కొంతమంది స్టూడెంట్స్ కావచ్చు, కొంతమంది నార్మల్ పీపుల్ కావచ్చు, గాంజా వాళ్ళ దగ్గర కొంటున్నారు.
ఇందాక మీ చైర్మన్ గారికి కూడా చెప్పాను, మీ కాలేజీ పిల్లలు కూడా ఉన్నారు అని. ఆ లిస్టు నా దగ్గర ఉంది, కానీ మీ మేనేజ్మెంట్ అడిగినా కూడా ఇవ్వను అన్నాను. ఎందుకంటే ఒక పిల్లవాడు వీడు డ్రగ్ ఇన్ఫ్లుయెన్సర్ అంటే తలెత్తుకోలేడు, అవమానకరంగా ఉంటుంది, కరెక్ట్ కాదు, మేము మీకు ఇవ్వంలే, మేము వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేసి పంపిస్తాం సార్, కరెక్ట్ కాదని చెప్పాం. ఎప్పుడు కూడా మనం తప్పు చేసామనే ఫీలింగ్ వస్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీ తల్లిదండ్రుల కష్టాన్ని, మీ కష్టాన్ని, మీ కెరియర్ని తప్పుదారిలో పట్టించేటట్టుగా చేసుకోవద్దు. ఎందుకంటే సొసైటీలో చెడు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటుంది, మంచి రాదు.
కావలి రుద్రకోటలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. రైల్వే ఉద్యోగి తన నివాసంలో దారుణ హత్యకు గురయ్యారు. రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలంలోని రుద్రకోట హరిజనవాడలో ఆర్ఏ నాగరాజు అనే రైల్వే ఉద్యోగి తన నివాసంలో గురువారం రాత్రి దారుణ హత్యకు గురయ్యాడు. స్థానికుల సమాచారంతో రూరల్ సీఐ రాజేశ్వరరావు, ఎస్ఐలు తిరుమలరెడ్డి, బాజీబాబులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. మృతుడు హత్యకు గురైన విధానాన్ని, పరిసరాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అదేవిధంగా క్లూస్ టీంను రప్పించి వేలిముద్రలు సేకరించారు. పోలీసు జాగిలంతో తనిఖీ చేశారు. మృతుడికి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. కొంతకాలంగా భార్య పిల్లలకు దూరంగా ఉంటున్నాడు. భార్య ప్రకాశం జిల్లా చిన్నగంజాం తల్లిదండ్రుల వద్ద ఉంటుంది. నాగరాజు డ్యూటీ చేసుకుంటూ తన ఇంటి వద్ద ఒంటరిగా ఉంటున్నారని స్థానికులు తెలిపారు. నాగరాజు పిన్నమ్మ ఉదయం నాగరాజు ఇంటి వద్దకు ముగ్గు వేయడానికి రాగా తలుపు తీసి ఉండడం, లోపలకు వెళ్లి చూడగా మృతి చెంది ఉండడాన్ని గమనించి చుట్టుపక్కల వారికి తెలిపారు. సమాచారం అందుకున్న కావలి రూరల్ పోలీసులు గ్రామానికి చేరుకుని అన్ని ఆధారాలు సేకరించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, త్వరలోనే వివరాలు వెల్లడిస్తామని సిఐ రాజేశ్వరరావు తెలిపారు.
సుమారు 8:30 నుంచి 9 గంటల సమయంలో కావలి మండలంలోని రుద్రకపట్ట గ్రామంలో ఆర్ఏ నాగరాజు అనే రైల్వే యొక్క ఉద్యోగి చనిపోయాడని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇమ్మీడియట్లీ మేమందరం ఇక్కడ సీన్కి రావడం జరిగింది. సీన్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే ఆర్ఏ నాగరాజు హాల్లో చనిపోయి ఉన్నాడు, సస్పిషియస్ నేచర్లో. అదేవిధంగా ఈ ఇంటికి ముందున్నటువంటి వాళ్ళ శేషం అని చెప్పి వాళ్ళ బాబాయ్ భార్యని విచారించాము. ఏం జరిగింది విచారిస్తే వాళ్ళ ఉదయం 7:30 నుంచి 8 గంటల టైంలో ఇంటి ముందు ముగ్గేయడానికి వచ్చి చూస్తే చనిపోయాడని చెప్పింది. ఇతనికి సుమారు 28 సంవత్సరాల క్రితం చినగంజాం మండలం చెందిన మాధవి అనే ఆమెతో వివాహమైనట్లు, వారికి ముగ్గురు కుమారులు. 10 సంవత్సరాల నుంచి భార్యాభర్తల మధ్య వివాదాల కారణంగా ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఆవిడ చినగంజంలో ఉంటున్నట్టు, తను ఒక్కడే ఉంటూ డైలీ ఉద్యోగం డ్యూటీ చేసుకొని వచ్చి ఒక్కడే ఉంటూ ఉన్నాడు. అతనే వండుకొని తింటాడని చెప్పి సమాచారం తెలిసింది. కాబట్టి దీని మీద కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు చేస్తున్నాం.
పొలం విషయంలో రెండు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకున్న సంఘటన నెల్లూరు జిల్లా సైదాపురంలో చోటు చేసుకుంది. ఒకరిపై మరొకరు రాడ్లు, కర్రలతో దాడి చేసుకోవడంతో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సైదాపురంలోని దాడిశెట్టిపల్లి గ్రామంలో గురువారం రాత్రి పంట పొలాల గురించి ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కర్రలతో, రాడ్లతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. గాయపడిన వారిని గూడూరు ఏరియా హాస్పిటల్కి 108 అంబులెన్స్ ద్వారా తరలించారు. పోలీసులు వారికి న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఉదయగిరి అటవీ ప్రాంతంలో మళ్లీ పెద్ద పులి సంచరించినట్లు ఫారెస్ట్ అధికారులు ఆనవాళ్లు పరిశీలించారు. గత కొద్ది రోజులుగా స్థానిక ప్రజల్ని పెద్ద పులి భయాందోళనకు గురిచేస్తోంది.
గత 2 నెలల నుండి ఉదయగిరి అడవి ప్రాంతంలో పెద్దపులి సంచారం కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం దుర్గం కోనకాలువ సమీపంలో ఆవును చంపి తిన్న పెద్దపులి ఆనవాళ్లను ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. వివరాల్లోకి వెళితే ఉదయగిరి దుర్గంపై పులి సంచారం కొనసాగుతున్న విషయం తెలిసిందే. కానీ నిన్న సాయంత్రం మేకల కాపరులు అటుగా వెళ్లినప్పుడు ఆవు కలేబారం కనపడడంతో ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. విషయం తెలిసిన వెంటనే ఫారెస్ట్ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని ఆవు కలేబారాన్ని పరిశీలించారు. ఆవు కలేబారం పూర్తిగా కుళ్లిపోయి ఉండడంతో వెటర్నరీ డాక్టర్ ద్వారా పోస్టుమార్టం నిర్వహించి తగిన నిర్ధారణకు వస్తామని డీఎఫ్ఓ తెలియజేశారు. ఇప్పటికే పెద్దపులి బండనాగపల్లి ఘాటు రోడ్లో ట్రాప్ కెమెరాల్లో కనపడి ప్రజల వెన్నులో భయం పుట్టించింది. ఈ దాడికి సంబంధించిన పూర్తి ఆధారాలు రేపు తెలియజేస్తామని ఉదయగిరి ఫారెస్ట్ రేంజర్ కుమార్ రాజా తెలియజేశారు.
క్యాటిల్ కిల్లు జరిగినది అని చెప్పేసి నిన్న సాయంత్రం సమాచారం అందడంతో నైట్ అందడంతో ఉదయం నుంచి వెటర్నరీ డాక్టర్ హెల్ప్ తీసుకొని మా సిబ్బందితో కలిసేసి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. బాడీ అయితే డికంపోజింగ్ కండిషన్ లో ఉంది. వెటర్నరీ డాక్టర్ గారు అన్ని పరిశీలించిన తర్వాత మేము కూడా నిర్ధారణ చేసుకొని తర్వాత వివరాలన్నీ తెలియజేస్తాం.
ఈరోజు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ నాకు రిపోర్ట్ అంటే ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న ఒకటి యానిమల్ చనిపోయిందని చెప్పేసి ఆవు. ఈరోజు అందుకోసమే దాని పోస్ట్ మార్టం నిమిత్తం ఇక్కడికి వచ్చున్నాము. ఇక్కడికి వచ్చినప్పుడు చూసింది ఏంటంటే మొత్తం బాడీ మొత్తం డీకంపోజ్ అయిపోయింది. అది చూడడానికి ఆల్మోస్ట్ 3 to 4 days back జరిగినట్టుంది. అది బాడీలో ఎటువంటి ఆర్గాన్స్ అవేం దొరకట్లేదు. దానివల్ల పోస్ట్ మార్టం రిపోర్టు కంప్లీట్గా ఇవ్వడానికి కూడా ఆస్కారం లేకుండా ఉన్నది. సో కాకపోతే పైన ఉన్నటువంటి చర్మం మీద ఉన్నటువంటి గాయాలు వీటి ఆధారంగా చూస్తే మాత్రం సమ్ వైల్డ్ యానిమల్ అనేది అటాక్ అయినట్టు కొంత ఐడియా వస్తుంది. సో డీటెయిల్డ్ రిపోర్ట్ అనేది రేపు మార్నింగ్కి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది.
నారాయణరెడ్డిపేటలో 3 ఫేజ్ విద్యుత్ పనులను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. రూరల్ నియోజకవర్గ ప్రజలకి నాణ్యమైన విద్యుత్తును అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన తెలియజేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం 1వ డివిజన్ నారాయణరెడ్డిపేట గ్రామంలో 1,20,00,000 రూపాయలతో చంద్రన్న విద్యుత్ వెలుగులు ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికారు. టీడీపీ శ్రేణులు ప్రజలతో కలిసి 3 ఫేజ్ విద్యుత్ పనులను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. ప్రజలకి విద్యుత్ సమస్యలు తలెత్తకూడదన్న ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ యొక్క నారాయణరెడ్డిపేట గ్రామంలో 3 ఫేజ్ కరెంటు పనులు పూర్తి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటాం. 1,20,00,000 రూపాయల వ్యయంతో నారాయణరెడ్డిపేట గ్రామంలో త్రీ ఫేజ్ కరెంట్ పనులు మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రన్న వెలుగుల కింద నారాయణరెడ్డిపేట గ్రామానికి 11 త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్, 11 త్రీ ఫేజ్ transformer, అదేవిధంగా 4.5 కిలోమీటర్లు త్రీ ఫేజ్ ఎల్టీ లైన్ ఏర్పాటు చేసి మొత్తం దాదాపు 2000 మంది ఇళ్ల వాసులకి, 77 మంది వాణిజ్య వినియోగదారులకి నాణ్యమైన 24 గంటలు త్రీ ఫేజ్ కరెంటుని ఈరోజు అందిస్తున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వాడ వాడల అభివృద్ధి పనులు ఒక జాతరని తలపించినట్టులో సాగుతూ ఉన్నాయి.
వైసీపీ నాయకులు సాకేష్ రెడ్డి నానమ్మ సులోచనమ్మ పార్థివ దేహానికి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సాకేష్ రెడ్డి కుటుంబ సభ్యులకి తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
నెల్లూరులో 14వ డివిజన్ వైసీపీ నాయకులు సాకేష్ రెడ్డి నానమ్మ పందిటి సులోచనమ్మ స్వర్గస్థులవడంతో వారి పార్థివ దేహానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి శుక్రవారం నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సులోచనమ్మ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యం కల్పించాలని ఆకాంక్షించారు.
ప్రజా దర్బార్ కార్యక్రమంతో అనేక సమస్యలకు పరిష్కారమవుతాయని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. రూరల్ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో శుక్రవారం ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొన్నారు. అనేక సమస్యలపై వచ్చిన రూరల్ నియోజకవర్గ ప్రజల నుంచి కోటంరెడ్డి వినతులు స్వీకరించారు. స్వయంగా వారితో మాట్లాడి సమస్యను అడిగి తెలుసుకున్నారు. పరిష్కారమయ్యే సమస్యలకు స్పాట్లోనే అధికారులకు ఫోన్ చేసి పరిష్కరిస్తున్నారు. కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజలకు ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పారు. ప్రజా దర్బార్తో అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని, ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో రూరల్ టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఏదైతే ప్రజా దర్బారు కార్యక్రమంలో వస్తున్నాయో అవన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్తో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు పరిష్కారం అయ్యేవన్నీ కూడా పరిష్కారం చేస్తున్నాం. అదేవిధంగా డెవలప్మెంట్ పనుల మీద కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, ఇతరితర సచివాలయంలో సంబంధించిన కొన్ని పనుల మీద కానీ ప్రజలందరూ కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో జరుగుతున్న ప్రజా దర్బార్ కార్యక్రమంలో వినతులన్నీ కూడా ఇస్తున్నారు. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో సమన్వయం చేసుకుని ఆయా డివిజన్లో పరిధిలో ఉన్న పనులన్నీ చేయడం, అదేవిధంగా కార్పొరేషన్ పరిధిలో ఉన్న మిగతా అన్ని కూడా ఉన్న వరకు వీలున్న వరకు కూడా అన్ని కూడా చేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా అత్యధికంగా డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాజధానిలో నిర్మాణ పనులను పరిశీలించిన మంత్రి నారాయణ మార్చి నెలాఖరికి పూర్తి చేస్తామని వెల్లడి. జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించిన ఆర్కే రోజా, టీడీపీ నేతలపై ధ్వజం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై సిఐటియు ఆగ్రహం. ఫిబ్రవరి 12న దేశవ్యాప్త సమ్మెకు పిలుపు. కావలిలో దారుణం, రైల్వే ఉద్యోగి దారుణ హత్య, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.